కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయి కనుక మేము నిజాలు చెప్పదలుచుకున్నాము. కనుక మాకు పీపీటీ చేయడానికి, అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడానికి, అసెంబ్లీ సమావేశాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడానికి మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి, అట్లాగే వివేకానంద మరికొందరు స్పీకర్ను కలవడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు వాడు పవర్ పాయింట్ ప్రజెంటేషను ఇప్పటికే హరీష్ రావు బహుశా నాకు తెలిసి ఒక అర డజన్ సార్లు తెలంగాణ భవన్లో ఇచ్చి ఉంటాడు హరీష్ రావు. ఇది పీపీటీ, ఇది ఆ పార్టీ కార్యకర్తలకు లేకపోతే నాయకులకు ఇవ్వడానికి ప్రయత్నించాడు ఇది పవర్ పాయింట్ ప్రజెంటేషన్. తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో కూడా మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాము, ఎందుకంటే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక తప్పుల తడక, అసలు ఆ నివేదిక చెల్లదు, ఆ నివేదిక కాంగ్రెస్ కమిషన్ తయారు చేసింది, ఇది జస్టిస్ ఘోష్ కమిషన్ది కాదు, లేకపోతే ఇది న్యాయ సమీక్షకు నిలబడదు. ఈ రకమైన ప్రచారం బీఆర్ఎస్ పార్టీ మీడియా కొనసాగిస్తూనే ఉంది, మనమంతా గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇక వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఏంటంటే స్పీకర్ని కలవడానికి ప్రయత్నిస్తున్నారు, అట్లాగే అసెంబ్లీలో మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాము, అసలు మా జ్ఞానాన్ని ప్రదర్శిస్తాము, మాకున్న జ్ఞానం పరిజ్ఞానం లేకపోతే ఇరిగేషన్ రంగం పైన బీఆర్ఎస్ పార్టీకి ఉన్న అవగాహన, లేకపోతే తెలంగాణ ప్రజల పట్ల ఉన్న తపన మరెవరికి లేదు, ఉండదు అని వాళ్ళు పదే పదే చెబుతున్న విషయం మనకు తెలుసు. KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళంతా చెబుతున్నది ఏంటి, తెలంగాణ ప్రజలకు ఏదైనా కష్టం వస్తే అది బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఆ కష్టాన్ని బీఆర్ఎస్ పార్టీ ఓన్ చేసుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ ప్రజలకు అండగా నిలబడుతుంది, ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటుంది అని మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో పూర్తిగా పీకల దాకా వాళ్ళు మునిగిపోయారు కంప్లీట్గా. సో వాళ్ళను దోషులుగా ఎక్కడ నిలబెడతారో అసెంబ్లీ సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు పైన చర్చ జరిగే సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ను ఎక్కడ బోనులో నిలబెడతాడో, ఆయనను ఎక్కడ తెలంగాణ సమాజం ముందు ఒక విలన్గా నిలబెట్టే అవకాశం ఉందో, సో దాన్ని అడ్డుకోవడానికి ఏదో రకంగా డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా ఈ పీపీటీ వ్యవహారం కూడా మనకు కనిపిస్తుంది.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గతంలో ఎప్పుడో అప్పుడు నాటి ముఖ్యమంత్రి చాలా ఒక సినిమాస్కోప్ ప్రజెంటేషన్ మనం అంతా చూసాం అసెంబ్లీలో ఆయన చూపెట్టింది. అంటే ఏ నది ఎటు నుంచి ప్రవహిస్తోంది, అది ఇక్కడ దాకా వెళ్తోంది, ఎన్ని క్యూసెక్కుల ప్రవాహం ఉంటుంది, ఈ సముద్రంలో కలిసే ఎన్ని టీఎంసీలు సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి, వీటన్నిటికీ సంబంధించి చాలా సోదాహరణంగా డీటెయిల్డ్గా kcr అప్పట్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. నేను అనేది ఏంటంటే, మేము మళ్ళీ కొత్తగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాము అనే దానికంటే కూడా అప్పటి ప్రజెంటేషన్ ఎట్లాగో రికార్డ్స్లో ఉంటుంది, దాన్ని ఆ క్యాసెట్ని వేయమంటే అయిపోతుంది. దాన్ని మళ్ళీ రిపీట్ అన్నమాట, రిపీట్ లాగా, అంటే PPT 2, అప్పుడు ఇప్పుడు బాహుబలి 2 లాగా PPT 2, KCR PPT 2 అని చెప్పేసి వాళ్ళు ఆ క్యాసెట్ని వేయమని స్పీకర్ను అభ్యర్థిస్తే సరిపోతుందేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే kcr కంటే హరీష్ రావు కానీ మరొకరు కానీ ఆ స్థాయిలో ప్రజెంటేషన్ ఇవ్వడం సాధ్యం కాదు. ఎవరు మాట్లాడినా, ఎవరు ఎన్ని రకాలుగా ఈ కాళేశ్వరం గురించి, ప్రాజెక్టు గురించి, నదుల గురించి, క్యూసెక్కుల గురించి, టీఎంసీల గురించి మాట్లాడినా అది kcr స్థాయిలో ఆ వాదన ఉండకపోవచ్చు. అందువల్ల ఏంటంటే నా అభిప్రాయం ఏంటంటే, kcr గతంలో ఇచ్చిన ప్రజెంటేషన్నే ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే ఇచ్చాడు కనుక ఆ ప్రజెంటేషనే మళ్ళీ రిపీట్ చేయవలసిందిగా స్పీకర్ను కోరితే ఆ స్పీకర్ అనుమతిస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంటుంది. వాళ్ళు ఇంకొక మాట కూడా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏమని మాట్లాడుతున్నారంటే, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షానికి కూడా హక్కులు ఉంటాయి, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షానికి హక్కులు కూడా ఉంటాయని వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత అర్థమైంది. నిజానికి kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అసెంబ్లీ సమావేశాల్లో అసలు ప్రతిపక్షాలను ఎవరినైనా మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే వాళ్ళను బుల్డోజ్ చేసి బయటకు పంపించారా లేదా, లేదా వాళ్ళే బయటికి వెళ్ళిపోయే విధమైన ఏర్పాటు జరిగాయా లేదా అనేది ఒకసారి గతాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. గతంలో అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల తీరుతెన్నులు కనుక గమనిస్తే ప్రతిపక్షాలను ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా ప్రజాస్వామ్య వ్యవస్థ అండ్ ప్రజాస్వామిక హక్కులు, అట్లాగే ప్రతిపక్షానికి సంబంధించిన హక్కులు, అట్లాగే ఇంకేంటి ఇవన్నీ ఈ విషయాలన్నీ కూడా చాలా విషయాలు ప్రతిపక్షాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళకు అర్థమవుతున్నాయి.
అప్పటిదాకా బీఆర్ఎస్ హయాంలో అంటే ఆ 10 ఏళ్ల పాటు వాళ్ళ హవా కొనసాగినంత కాలం ప్రజాస్వామ్యం కనిపించలేదు, ప్రజాస్వామిక హక్కులు కనిపించలేదు. లేకుంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా భట్టి విక్రమార్కతో సహా గెలిచిన వాళ్ళలో మొత్తం లాగి పారేశారు చాలామందిని. లాగి పారేయడం వల్ల 12 మంది అనుకుంటాను, 12 మంది లాగి పారేయడం వలన ఇటువైపు 5-6 ఎమ్మెల్యేలే మిగిలారు ఆ సమయంలో 2018 అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఫలితాల అనంతరం. అంటే ఒక దళితుడు, అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్కకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన ఘనత వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాల గురించి, ప్రతిపక్షాల హక్కుల గురించి, లేకుంటే వాళ్లకు న్యాయబద్ధంగా రావాల్సిన ఇతర సౌకర్యాల గురించి వాళ్ళు మాట్లాడుతుండడం చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే వాళ్ళు ఇంకొకటి కూడా మాట్లాడుతున్నారు, కేవలం 2 పిల్లలు కుంగిపోతేనే మేము మొత్తం కాళేశ్వరం కుంగిపోయినట్టు మాట్లాడితే ఎట్లా? 2 పిల్లలు కుంగిపోయాయా, ఒక పిల్లలు కుంగిపోయిందా, లేకపోతే ఒక క్రాక్ ఇచ్చిందా, ఒకవేళ చిన్న రంధ్రం మీద పడ్డదా, ఏదైనా కావచ్చండి. 100 ఏళ్ల క్రితమే నిర్మించిన ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని తాలిపేరు ప్రాజెక్టు చెక్కు చెదరకుండా ఉంది. 103 సంవత్సరాల క్రితం నిర్మించిన పోతారం ప్రాజెక్టు చెక్కు చెదరకుండా ఉంది. మరి మేడిగడ్డ బ్యారేజ్ పూర్తయి 19లో పూర్తయితే 23 కల్లా అది కుంగుబాటుకు గురైంది. ఇది మేడిగడ్డ బ్యారేజ్లో 2 పిల్లలు కుంగిబాటుకు గురయ్యాయి. అండ్ దానికి ఆనుకొని ఉన్న 2 బరాజులు ఏవి మన అన్నారం సుందిళ్ల, ఆ 2 కూడా అదే ప్రమాదంలో ఉన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించినప్పుడు కూడా ఆ మాట అన్నారు. మేడిగడ్డ బరాజ్ లాగానే అన్నారం సుందిళ్ల బరాజులు కూడా అవి కూడా అదే రకమైన టెక్నాలజీని ఉపయోగించారు కనుక అవి ప్రమాదంలో ఉన్నాయి అని ఆయన చెప్పాడు, ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఆ ప్రాజెక్టు కుంగిపోయినప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం స్పందించవలసిన పద్ధతిలో స్పందించలేదు. అసలు అక్కడికి ఎవరు వెళ్ళిన దాఖలా లేవు. ఇప్పుడేమో ఇది తెలంగాణ జీవనాడి కాళేశ్వరం కాబట్టి మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం, మేము మొత్తం దేశ ప్రజలను మేము వాళ్లకు కనువిప్పు కలిగిస్తాం, ఈ ప్రాజెక్టు ఎటువంటి ప్రాజెక్టు, అసలు దీనికి ఉన్న ఏమంటాం, దీనికి ఉన్న గొప్పతనం ఏంటి, ఈ ప్రాజెక్టు వల్ల ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల ఎకరాలకు సాగునీళ్ళు అందుతున్నాయి ఏమిటి అనే అంశాలపైన మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని వీళ్ళు పట్టుదలగా కూర్చున్నారు. బట్ నాకు తెలిసి స్పీకర్ అనుమతించే అవకాశాలు లేవు.
అట్లా ఒక రాజకీయ పార్టీ, అందులో కూడా అభియోగాలు ఎదుర్కొంటున్న పార్టీ, కాళేశ్వరం ప్రాజెక్టులో దోషులుగా దాదాపు ఖరారైన పార్టీ, ఆ పార్టీ మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాము అని అంటే స్పీకర్ అనుమతించే అవకాశాలు అయితే నాకు కనిపించట్లేదు. Thank you very much.